నిరుద్యోగ యువతీ యువకుల కోసం జయశంకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంప్యూటర్ శిక్షణ ఏర్పాటు చేయడం అభినందించదగ్గ విషయమని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. జిల్లాలో ఉన్న నిరుద్యోగ యువతీ యువకుల కోసం జయశంకర్ ఫౌండేషన్ చైర్మన్ ఐలు మారుతి ఆధ్వర్యంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని మంజూ నగర్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన కంప్యూటర్ ఉచిత శిక్షణా శిబిరాన్ని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మాట్లాడుతూ కంప్యూటర్ ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని జిల్లాల్లోని యువతీ యువకులు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. నెల రోజుల పాటు ఇచ్చే శిక్షణతో ఎన్నో ఉపాధి అవకాశాలు పొందేందుకు దోహదపడతాయని తెలిపారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావుతో పాటు జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, జయశంకర్ ఫౌండేషన్ సిబ్బంది, యువతీ యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఉచిత కంప్యూటర్ శిక్షణ ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కంప్యూటర్ శిక్షణ అనేది మనం చదువుకున్న పిల్లలు కానీ, మధ్యలో బంద్ చేసిన విద్యార్థులకు కానీ అందరికీ కూడా కంప్యూటర్ ఉచిత శిక్షణ ఇవ్వడం వల్ల వారు ప్రైవేట్లో కానీ వివిధ ఆన్లైన్ సెంటర్లో కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. కాబట్టి వాళ్ళ కోసం ఇది ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా.